Friends, welcome to my YouTube channel DHARMAS WORLD. Friends, మనం అనుకున్నట్లుగానే మరి జాతీయ SC కమిషన్, SC వర్గీకరణకు సంబంధించి SC కమిషన్ దాని మీద క్యాబినెట్లో ప్రస్తుతం చర్చ అయితే జరుగుతూ ఉంది. ఆ చర్చ అనంతరం దాని మీద మార్గదర్శకాలు కూడా విడుదలయ్యే అవకాశాలు ఉన్నాయి. దాని తర్వాత వచ్చే వారంలో, అంటే ఈరోజు యాక్చువల్గా ట్యూస్డే కాబట్టి ఈ నాలుగు రోజుల తర్వాత DSC నోటిఫికేషన్ వస్తుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మరి ప్రస్తుతం జరుగుతున్న క్యాబినెట్ సమావేశం సందర్భంగా చెప్పడం జరిగింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే వచ్చే వారంలోనే మెగా DSC అని చెప్పేసి ఆయన ప్రకటించడం జరిగింది. ప్రస్తుత సమావేశం అయితే మీరు గమనించండి, ఇక్కడ ప్రస్తుత సమావేశం మరి చంద్రబాబు అధ్యక్షతన ఈ క్యాబినెట్ సమావేశం జరుగుతుంది. ఈ భేటీలో జాతీయ SC కమిషన్ నుంచి వచ్చిన వర్గీకరణ డాక్యుమెంటు మనం చెప్పుకుంటున్నాం కదా, SC క్లాసిఫికేషన్ ప్రస్తుతం జరుగుతూ ఉంది, దాని మీద చర్చ జరుగుతుంది. ఇప్పుడు ఈ ఐదు రోజుల్లో ఈ ఆర్డినెన్సు, మరో మూడు రోజుల్లో మార్గదర్శకాలను వెల్లడించేందుకు కసరత్తు కూడా జరుగుతున్నట్లు తెలుస్తూ ఉంది ఫ్రెండ్స్. అంటే ఈ రెండు మూడు రోజుల్లోనే ఈ యొక్క SC వర్గీకరణ డాక్యుమెంట్ మీద చర్చ, అంతేకాకుండా దాని మీద మరి ఎటువంటి మార్గదర్శకాలు ఇవ్వాలి అనేది కూడా ఈ యొక్క సమావేశం అనంతరం తీర్మానించడం జరుగుద్ది. కాబట్టి ఆ తర్వాత వచ్చే రెండు మూడు రోజుల్లోనే ఈ ప్రక్రియ అంతా ముగిసి DSC నోటిఫికేషన్ వెలువడుతుంది. ఇక్కడ మీరు ఒకసారి గమనించవచ్చు. ఈ నేపథ్యంలో వచ్చే వారంలో విద్యాశాఖ మెగా DSCని రిలీజ్ చేసే రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది ఫ్రెండ్స్. ఈ ఏడాది జూన్ నాటికే మరి పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఈ జూన్ నాటికే పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ యొక్క SC ఆర్డినెన్స్ ఏదైతే ఉందో, SC క్లాసిఫికేషన్, SC వర్గీకరణ ఆర్డినెన్స్ మీద ప్రస్తుతం క్యాబినెట్ చర్చ జరుగుతూ ఉంది.